లక్ష్యాన్ని ముందుంచుకొని మన కోసం తను మొదటడుగు వేస్తూ తన.
ఇందిరా మహిళా పాల ఉత్పత్తిదారుల సహకార సమాఖ్య పరకాల సంఘ వ్యవస్థాపక సభ్యురాలుగా పాల ఉత్పత్తి సంఘ సభ్యుల ఆర్థిక అభివృద్ధి కోసం సహకార ఉద్యమంలో భాగస్వామినైన నేను స్వయం సహాయం, స్వయం బాధ్యత, ప్రజాస్వామ్యం, సమానత్వం, ఏకత్వం వంటి సహకార విలువలను పాటిస్తూ నిజాయితీతో నైతిక విలువలు పాటిస్తూ నాకు అప్పగించిన సంఘ నిర్వహణ బాధ్యతలను సామాజిక బాధ్యతతో అంకిత భావంతో నిర్వహిస్తామని అభ్యున్నతికి పనిచేస్తూ తద్వారా పరకాల మహిళా డైరీకి సంబంధించి సహకార ఉద్యమ బలోపేతానికి నా వంతు శాయ.
పదే పదే మిమ్మల్ని ఒకటే మీ ఇవాళ మేము ట్రైనింగ్ క్లాస్ కూడా పెడుతున్నాం. ఎందుకు పెడుతున్నాము, దీని యొక్క మూలాలు ఏంటి, ఏ విధంగా ఈ వ్యవస్థను తీసుకుపోవాలి అనేది కూడా మీకు ఒక అవగాహన రావాలి. అదేవిధంగా ఏ స్థాయిలో మనకు ప్రభుత్వపరమైన సహకారం లభిస్తుంది, సంబంధిత అధికారుల సహకారం లభిస్తుంది, అదేవిధంగా ప్రజాప్రతినిధుల సహకారం అందిస్తుంది కూడా మీకు తెలిసినప్పుడే ఇంతమంది మా కుటుంబ సభ్యులు, మీ అందరం మీ కుటుంబ సభ్యులం, మీ అందరం మీ తమ్ముళ్ళం, మీకు తండ్రులు లాంటి వాళ్ళం. అంటే ఆ విధంగా ఆలోచిస్తున్నారు ప్రతి ఒక్కరు. ఇవాళ రెగ్యులర్ యొక్క ఉద్యోగ బాధ్యతల నుండి కూడా టైం కేటాయించుకొని ఇవాళ ఈ వ్యవస్థను నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ వ్యవస్థ మీది, ఇది ఎవరిదో కాదు. దీంట్లో ప్రతి పైసా ఇది మీకే చెందుతుందనే విషయాన్ని మీకు తీసుకొస్తున్నాం. ప్రారంభంలో కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఇంకా ఐదారు నెలలు ఈ వ్యవస్థ పూర్తిగా ఏర్పాటు కావాలంటే ఇంకా బిల్డింగ్ కట్టాలి, పాల సేకరణ వ్యవస్థ ప్రారంభించాలి, ప్రాసెసింగ్ చేయాలి, మార్కెటింగ్ అభివృద్ధి చేయాలి. ఇది ఒక్క రాత్రిలో అయ్యే కార్యక్రమం కాదు. అంటే మీ కాళ్ళ మీద మీరు వ్యవస్థను నిలబెట్టుకునే వరకు మేమందరం కూడా మీకు అండగా ఉంటాం, మీకు సహకరిస్తాం. మీరు ఇప్పుడైతే మిమ్మల్ని మేము కోరేది ఒకటే, ఈ వ్యవస్థ నిలబడే వరకు మీరు మాకు సహకరించండి. నిలబడ్డ తర్వాత మీకు మీరు సహకరించుకోండి, మీ కుటుంబం యొక్క భవిష్యత్తు గురించి మీరు సహకరించుకోండి అని చెప్పడమే మా ప్రాథమిక ఉద్దేశం అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
ఇవాళ ఉత్పత్తి దగ్గర నుండి మీ కష్టం ప్రారంభం కావాలి. ఈరోజు ఎట్లయితే మేము గర్వంగా చెప్పగలుగుతున్నామో, మీకు ఒక ప్లాట్ఫామ్, ఒక వ్యవహారం అని చెప్పి చెప్పగలుగుతున్నామో, మీరు కూడా ఏదైతే రైతులు ఉన్నారో, ఎవరైతే పాల ఉత్పత్తిదారులు ఉన్నారో, వీడికి వచ్చిన వాళ్ళేమో సంఘ సభ్యులు వచ్చారు, కానీ మీ రైతులు అక్కడ ఉన్నారు, మీరు రైతులే, వాళ్ళు రైతులే. ఆ రైతులకు కూడా మీరు ఈ విధమైన సూచనలు సలహాలు ఇవ్వడమే కాకుండా వాళ్ళను కూడా ఒక కుటుంబ సభ్యులుగా కాపాడుకోవాల్సిన బాధ్యత మీకున్నది. అందునుంచే మన యొక్క వ్యవస్థ, మన పెట్టుబడి ఏంటమ్మా? నిబద్ధత. అవునా? మన పెట్టుబడి ఏంటిది? మన పెట్టుబడి ఏంటిది? గట్టిగా వస్తలేదు మాట. నేను మధ్యాహ్నం భోజనం పెట్టలేదా మనకు? నిజాయితీ, నిబద్ధత మా పెట్టుబడి, మన స్లోగన్ అది. ఎందుకంటే ఇవాళ మనం చూస్తున్నాం, మనకు ఆదర్శం కూడా ఇవాళ ములకలూరు డైరీ. వాళ్ళు ఇదే పద్ధతిలో పోతున్నారు, నిజాయితీతో నిబద్ధతతోటి ఒక స్వచ్ఛమైన పాలన అందిస్తున్నారు. అదేవిధంగా విజయ అర్థం చేసుకోవాలి, ఇవాళ సమాజంలో కూడా ప్రజలకు ఒక మంచి చేసే కార్యక్రమం కూడా మీరు నిర్వర్తిస్తున్నారు. అంటే ప్రజల ఆరోగ్యాన్ని కూడా అభివృద్ధి చేయడానికి ఒక నిబద్ధతతోటి అందరం కృషి చేయాలి. అదొక సామాజిక బాధ్యత. అంటే మన ఆర్థికపరమైన అవకాశాలు పెంపొందించుకోవడమే కాకుండా ఈ సమాజంలో ఉన్న ప్రజలకు ఒక మంచి ఆరోగ్యాన్ని అందించే దిశలో కూడా మన పాల ఉత్పత్తి ఉంటుంది, మన పాల యొక్క వ్యాపారం ఉంటుంది. అదేవిధంగా మనం ప్రజలకు అలాంటి పాలని మనం అందిస్తాం. ఈరోజు మనం ఇక్కడ చూస్తున్నాం, ఒక పోటీతత్వం నడుస్తుంది. వాళ్ళలో ఎవరితోటి పోటీ పడం, మనం పోటీ పడే దేనితోటి అని అంటే ప్రజల యొక్క ఆరోగ్యాన్ని అభివృద్ధి చేయడానికి ఒక స్వచ్ఛమైన పాలన అందించడమే మనం దాంతో పోటీ పడతాం. వాళ్ళేమో ఆదాయం సంపాదించుకోవడానికి పోటీ పడుతున్నారు, కానీ మనమేమో ప్రజలకు ఒక మంచి ఆరోగ్యపరమైన పాలన అందించే దాంట్లో మనం పోటీ పడడం జరుగుతుంది. ఆ ఆరోగ్యపరమైన వాళ్ళు అందించడానికి పోటీ పడడంతో పాటుగా మీరు ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి, ఇది లాభాపేక్ష ముందుకు తీసుకుపోవడానికి కూడా దోహదపడుతుందనే విషయం మీ దృష్టికి తీసుకొస్తున్నారు. ఇవాళ మీకు ఎన్ని రకాల అవకాశాలు కల్పిస్తున్నాం ఒకసారి మీరు ఆలోచించండి. అధికారంలోకి వచ్చింది ఇందిరమ్మ ప్రభుత్వం. ఈ ఇందిరమ్మ ప్రభుత్వం యొక్క ప్రాథమిక బాధ్యత ఈ రాష్ట్రంలో ఉన్న కోటి మంది మహిళా సోదరి మనులను కోటీశ్వరులను చేయడమే మా యొక్క ధ్యేయము అని చెప్పి చాలా స్పష్టంగా చెప్తున్న విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నా. అంటే ఈ రాష్ట్ర అభివృద్ధిలో మీ భాగస్వామ్యాన్ని పెంపొందించే దిశలోనే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా కృషి చేస్తున్న విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నా. గౌరవ ముఖ్యమంత్రి గారు కృషి చేసినప్పుడు మరి నా వంతుగా కానీ, ఒక ప్రజాప్రతినిధిగా కానీ, లేదా జిల్లా యంత్రాంగం కానీ మా వంతుగా కూడా మేము బాధ్యత నిర్వర్తించవలసిన బాధ్యత ఉన్నది. అందుగురించి ఆలోచించాం. ఇవాళ మన గౌరవ ముఖ్యమంత్రి గారు చూస్తున్నాం, పావుల వడ్డీ రుణమాఫీలు చేస్తున్నారు.
బస్సులు ఇప్పిస్తున్నాడు, సోలార్ పవర్ ప్రాజెక్టులు ఇప్పిస్తున్నారు. కూడా చూస్తే సంఘంలో తొందరలోనే ప్రారంభించబోతున్నాం. అదేవిధంగా దామెరలో ఉన్న లాదెలను కూడా ప్రారంభించబోతున్నాం. అక్కడ వాళ్ళకు కావాల్సిన యొక్క ముడి సరుకులు అందించడమే కాకుండా, వాళ్ళను ఉత్పత్తిదారులుగా తయారు చేయడమే కాకుండా, వాళ్ళు ఉత్పత్తి చేసిన వస్తువులు ఏదైనా కానీ దాన్ని ప్రపంచ మార్కెట్లో కూడా తీసుకుపోయే వ్యవస్థ వి హబ్ ద్వారా మనం చేపట్టడం జరుగుతుందనే విషయాన్ని మనం దృష్టికి తీసుకొస్తున్నాను. అదేవిధంగా మనం చూస్తే ఇవాళ మనకి ఇక్కడ టెక్స్టైల్ పార్క్ ఉన్నది. టెక్స్టైల్ పార్కులో కూడా వారికి మహిళల యొక్క శక్తి అవసరం ఉంది, మహిళల భాగస్వామ్యం అవసరం ఉంది. అందులోంచి మనం కుట్టు కేంద్రాలను కూడా ఏర్పాటు చేసి వాళ్ళకు ట్రైనింగ్ ఇస్తున్న విషయం మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఒక దిక్కు వచ్చేమో చిన్న చిన్న వ్యాపారాలు అభివృద్ధి చేసుకోవడానికి, చిన్న చిన్న కుటీర పరిశ్రమలు అభివృద్ధి చేసుకోవడానికి కృషి చేస్తున్నాం. ఓ దిక్కేమో టెక్స్ట్ పక్కన ఉన్న అవకాశాన్ని మనం అందిపుచ్చుకొని అక్కడ కొందరికి ఉద్యోగ అవకాశాలు కల్పించే ప్రయత్నం చేస్తున్నాం. కొందరికేమో ఇంట్లోనే ఉత్పత్తి చేస్తే వాటిని ప్రపంచ మార్కెట్లో తీసుకుపోయే వ్యవస్థను కూడా మనం అభివృద్ధి చేస్తున్నాం. వీటితో పాటుగా సరిపోదు, ఇంకా మనకు అవకాశాలు కావాలి. ఎందుకంటే ఇవాళ మనం చూస్తున్నాం, మన నియోజకవర్గంలో లక్ష పైన మంది మహిళా సోదరుమణులు ఉన్నారు. ఆ రైతు కుటుంబాలు ఉన్నాయి, వ్యవసాయ ఆధారిత కుటుంబాలు ఉన్నాయి. మన తాతల ముత్తాతల నుండి పాడి పరిశ్రమ మీద కూడా పాల ఉత్పత్తిదారు మీద కానీ, బర్రెల మీద కానీ, ఆవుల మీద కానీ మనకు అవగాహన ఉన్నది. గతంలో ప్రతి ఇంట్లో కూడా పాలు మరి విపరీతంగా ఉండేవి. మన పిల్లలకు అవి అందించడమే కాకుండా పక్క వాళ్ళకి ఇచ్చే వాళ్ళము. ఆ విధంగా పాల ఉత్పత్తికి, పాల యొక్క ఉద్యమానికి మనం ఇక్కడ సూకారం శ్రీకారం చుట్టాలని చెప్పి ఆలోచించినాం. దానివల్ల మనం చూస్తే కొన్ని వేల కుటుంబాలకు అవకాశం కల్పించిన వాళ్ళం అవుతాం. అందులోంచి ఏదైతే నర్సంపేటలో నేను డ్వాక్రా గ్రూపుల యొక్క అభివృద్ధిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు వాళ్ళకు ఒక అవకాశం ఇస్తే ఏ విధంగా ముందుకు పోతారనే దానికి ఇంకొక ఉదాహరణ కూడా ఉన్నది. ఇవాళ పాకాల మహిళా బ్యాంక్ ఉన్నది. ఆ రోజు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ప్రారంభించినప్పుడు ఒక వంద రెండు వందల మంది మహిళలతోటి ప్రారంభించినాం. కానీ ఇవాళ రెండు వేల ఎనిమిది వందల మంది మహిళా సోదరుమణులు దాని సభ్యురాలుగా ఉన్నారు. వాళ్ళ యొక్క ఇవాళ మూలధనం వచ్చే ఐదు కోట్లు పైన ఇవాళ మూలధనం వచ్చింది. అదే కాకుండా ఇవాళ మనం చూస్తే ఒక సోదరి మనకి ఏదన్నా వా కొడుకు చదువు విషయం కావచ్చు, బిడ్డ పెళ్లి విషయం కావచ్చు, లేకుంటే వ్యవసాయ అవసరాలు కావచ్చు, ఇవాళ భర్త వచ్చి భార్యను అడిగే పరిస్థితి ఉన్నది. మీ యొక్క పాకాల మన పాకాల మహిళా బ్యాంకులో.